పోయిన ఎపిసోడ్లో ఎంతవరకు చెప్పుకున్నాం? ఆ రోజు క్లాసులో టెస్ట్ దగ్గర ఆగిపోయాం. ఇప్పుడు టెస్ట్ దగ్గర నుంచి చెప్పుకుందాము. హీరోయిన్ కూడా చాలా హుషారుగా చదివిన దాన్ని చదివినట్టు చెప్పేసింది. సామ్రాట్ను కూడా టీచర్ రమ్మన్నాడు. వద్దు వద్దు అనుకుంటూనే స్టేజ్ పైకి ఎక్కాడు సామ్రాట్. వెంటనే తను పైకి వెళ్ళగానే కిందికి ఒక రోబో హ్యాండ్ తనకు ఒక మైక్ని ఇస్తుంది. దాన్ని చెక్ చేస్తున్నట్టుగా చిన్నగా 2-3 సార్లు 1 2 3 అంటున్నాడు. అతని గొంతు నుంచి మాటలు రావడం లేదు. ఏమైంది అని ఆలోచిస్తూ ఉన్నాడు. తనకు చెమటలు, కాళ్ళు చేతులు వణుకుతూ గుండె వేగం పెరిగింది. ప్రతిసారి జరిగే విషయమైనా తనకి ప్రతిసారి కొత్త అనుభూతిని ఇస్తూనే ఉంటుంది ఆ క్లాస్. సుబ్రహ్మణ్యం చెప్తూ ఏంటయ్యా చెప్పవా వెళ్ళిపోతావా అని అంటాడు. చుట్టూ స్టూడెంట్స్ నవ్వుతున్నారు. అతనికి మరింత టెన్షన్ వచ్చి మైక్ పైకి ఎత్తుతూ ఉండగా హీరోయిన్ రాధ చాలా హుషారుగా కళ్లతోనే మాట్లాడుతూ ఏమైంది చదివే కదా చెప్పొచ్చు కదా అన్నట్టుగా కళ్లతో సైగ చేస్తుంది. చెప్పమన్నట్టు సామ్రాట్కి తన కళ్ళుతో ఏదో మాట్లాడుతున్నట్టుగా అర్థమవుతూ ఉండగా ఆ కళ్లలో మునిగి తేలుతున్నాడు. అతను ఇంకా టెన్షన్ పడుతున్నాడు. వెంటనే సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ సరే నీకు పెద్దగా పెద్ద క్వశ్చన్స్ ఏమీ ఇవ్వను. ఒకే అన్ని పనులు చేసే రోబోట్లో మనిషితో పాటు ఒకే ఒక్క విషయం చేయలేదు, అది ఏంటి ఎందుకు అని చెప్పగలవా అని అడుగుతాడు. అలాగే మనిషిలాగా బంధాలను, మనుషుల భావాలను అర్థం చేసుకుంటే చేసుకునే రోబోట్ ఉంటే దాని పేరు ఏంటి, దాన్ని అటువంటి దాన్ని సృష్టించగలమా? సామ్రాట్ మాట్లాడుతూ కొంచెం ధైర్యంగా ఇలా చెప్పాడు. రోబోట్ ఎంత మెరుగైన AI అయినా అది కనెక్టివ్ కాన్షియస్నెస్, సంబంధిత అవగాహన అనే మనిషి ప్రత్యేక లక్షణాన్ని పునరుత్పత్తి చేయలేకపోతుంది. మనిషి తన గత అనుభవాలను, భావోద్వేగాలను మరియు అతని చుట్టూ ఉన్న సమాజంతో కలిపి ఒక నిర్ణయం తీసుకుంటాడు. అయితే రోబో ఎంత ఆధునికమైన అల్గరిథం ఉన్నా అది ఎప్పటికీ ఒక అనుభూతిని ఫీల్ చేయలేడు. కేవలం డేటాను ప్రాసెస్ చేయగలడు, కానీ అదే డేటాను వ్యాఖ్యానించడానికి ఇమోషన్ ఉండదు. అది సేపియన్స్ మీట -congitive బోట్స్ అనే AI రూపంలో ఉంటే సాధ్యమే. ఇది ఒక ప్రోటోటైప్ స్టేజ్లో ఉంది అని కొన్ని రీసెర్చ్ పేపర్స్ చెబుతున్నాయి. కానీ ఇంతవరకు మనిషిలా కలలు కనే రోబోట్ లేదు. కానీ అన్నట్టు చెబుతాడు. ఒక రహస్యమైన ప్రాజెక్ట్ ఉంది, సేపియన్స్ మీట -congitive బోట్స్. ఇది రోబోలను కలలు కనగలిగే స్థాయికి తీసుకెళ్తుంది. కానీ ఇది ఇంకా ప్రోటోటైప్ స్టేజ్లో ఉంది. అది విన్న తర్వాత స్టూడెంట్స్ అందరూ ఆశ్చర్యపోతారు. ఎలా తెలుసు, ఎంత తెలిసిన వ్యక్తి ఎందుకని ఇంత సైలెంట్గా ఉన్నాడు అని అనుకుంటున్నారు. కానీ ఇంతసేపు సైలెంట్గా ఉండి ఒక్కసారిగా రంగులు మార్చిన అద్భుతంగా మాట్లాడిన అబ్బాయి నా ఇతను అసలు అంత సైలెంట్గా ఉన్న వ్యక్తి ఇంత స్పీడప్ ఎలా చేస్తున్నాడు అని అనుకుంటూ ఆశ్చర్యంగా చూస్తుంది.
మెల్లగా కిందికి దిగి అందరి ముందు నడుచుకుంటూ వెళ్తున్నాడు. ప్రతి ఒక్కరూ అతన్ని చూస్తున్నారు. ఆ నెక్స్ట్ రోజు స్టూడెంట్స్ అందరితో మాట్లాడుతున్నాడు. అందరూ స్నేహంగా మాట్లాడుతున్నారు. సామ్రాట్ మాత్రం హీరోయిన్ రాధతో మాట్లాడడం చాలా కష్టంగా ఉన్నాడు. సామ్రాట్కి కొత్త అనుభూతి. ముందెప్పుడూ స్టేజ్ పైకి వెళ్లి ఈ స్థాయిలో స్పందన రాలేదు. కానీ ఇప్పుడు అతను ఒకరు కాదు, అందరి నోటా చర్చ అయ్యాడు. క్లాస్ రూమ్ నెక్స్ట్ రోజు సామ్రాట్ పక్కనే ఉన్న పిల్లలు సరదాగా మాట్లాడుతుంటారు. మొదటిసారి అతను కూడా వాళ్లతో కలిసిపోతాడు. కానీ రాధ వశంగా లేదు. రాధ ఎప్పటికీ హుషారుగా ఉండే అమ్మాయి. ఎవరితోనైనా ఫ్రీగా మాట్లాడగలదు. కానీ సామ్రాట్ మాత్రం ఆమెతో మాట్లాడటం కష్టంగా ఫీల్ అవుతున్నాడు. ఆమె దగ్గరకు వెళ్లి మాట్లాడాలని అనుకుంటాడు. కానీ మాటలు రావడం లేదు. రాధ చూస్తూ నవ్వుతోంది. ఏంటి సామ్రాట్, స్టేజ్ మీద స్పీచ్ ఇచ్చిన వాడు నాతో మాత్రం మాటలే రావట్లేదా? సామ్రాట్ హడలిపోతాడు. అదేమీ అలా కాదు. సామ్రాట్తో రాధా ఎంత మాట్లాడాలని ప్రయత్నించినా తప్పుకుని వెళ్ళిపోతున్నాడు. చాలా ఇబ్బందిగా అనిపించింది. ఎందుకని అందరితో మాట్లాడే వ్యక్తి నాతో ఎందుకు మాట్లాడటం లేదు అని ఆలోచిస్తూ ఉంది. చాలా సిగ్గుపడుతూ పెద్దగా మాట్లాడకుండా ఉంటాడు సామ్రాట్. ఒకరోజు ఎవరూ లేని సమయం చూసి రాధా ఒకసారిగా వెళ్తున్న సామ్రాట్ చేయి పట్టుకుని గట్టిగా గోడకు అదిమిపెట్టి, ఏంటి ఏమనుకుంటున్నావ్, అందరితో మాట్లాడి నాతో మాట్లాడకపోతే నేనేమైనా శత్రువా, లేదంటే నీతో ఎప్పుడన్నా గొడవ చేశానా, తిటనా కొట్టానా, ఎందుకురా నీకెందుకురా అని అడగడం మొదలు పెట్టింది. ఒకసారిగా చెమటలు పట్టిన సామ్రాట్ గడగడ వణుకుతున్నట్టుగా మాటలు మాట్లాడకుండా లేదు సారీ అండి నేను ఎవరితో మాట్లాడలేను అని అంటూ మాట్లాడుతున్నాడు. ఎందుకురా, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావా అని రాధా కొంచెం వదులుతుంది. అలా వెనక్కి తిరిగి వెళుతున్న రాధను ఒక్క క్షణం చూసి బుగ్గలు కళ్ళు మూసుకొని రాధా కొంచెం స్పీడుగా వెళ్ళిపోవా అని అంటాడు. ఎందుకు అని వెనక్కి తిరిగి చూసుకుని కొంచెం సిగ్గుతో ఏంట్రా నువ్వు కూడా అలా చూస్తావా అని అనుకుంటూ, సరే ఇప్పుడు ఎలాగా చూసావు కదా, ఇప్పుడు చెప్పు, నాతో మాట్లాడవు కదా, మనిద్దరం కలిసిపోయాం కదా, అందుకే మాట్లాడుతున్నావు కదా అని అంటుంది. వెంటనే సామ్రాట్ ఆ మీకు ఏం కావాలి చెప్పండి అండి. కాదు, నా పేరు రాధా, పేరు పెట్టి పిలవచ్చు, నువ్వు ఇంత తెలివైన వ్యక్తివి ఎందుకు నాతో మాట్లాడాలంటే అంత భయపడుతున్నావ్ అని అడుగుతుంది రాధ. నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా అని అడుగుతాడు. ఆ నిజమే చెప్పు, అబద్ధం నాకెందుకు, నిజం చెప్పు అని అంటుంది. నాకు ఇష్టమైన వ్యక్తులతో నేను పెద్దగా మాట్లాడలేను, ఎందుకంటే వాళ్ళు నన్ను చూసి ఎగతాళి లేదా తప్పుగా అనుకుంటే నేను భరించలేను అని అంటాడు. నేను ఎందుకు అనుకుంటా, ఎందుకు చెప్పాను కదా అంతే అని అంటాడు. రాధా కొంచెం చిరునవ్వుతో చేతులు మడిచి, చెప్పు, ఎందుకు ఇష్టమైన వాళ్లతో మాట్లాడలేవో చెప్పు. సామ్రాట్ కొంచెం తికమక పడుతూ, ఒకసారి చెప్పా కదా. రాధా వెంటనే, అంతేనా, ఏం చెప్పావు, నాకు అర్థం కాలేదు. సామ్రాట్ కొంచెం బుర్ర నులిమి, నేను చెప్పా, అయిపోయింది. రాధా కళ్ళు పెద్దగా చేసి, ఇదేనా నీ సమాధానం? పక్కనే ఉన్న వాళ్ళు నవ్వుతున్నారు కదా. సరే బాగుంది, ఇంకా నువ్వు మాట్లాడటం కష్టమే అని వెనక్కి తిరిగి వెళ్ళిపోయేలా నటిస్తుంది.
ఎన్నిసార్లు చెప్పాలి మేడం, నాకు ఇష్టమైన వాళ్ళు లేదా నన్ను ఇష్టపడని ఇష్టమైన వాళ్లకు నేను ఏదైనా మాట్లాడి నేను తికమక్కగా చెప్తే నన్ను వాళ్ళు అసహ్యించుకుంటారు. అది నాకు నచ్చదు అని చెప్తాడు. రాధా చిన్నగా నవ్వుకుంటూ, నువ్వు చెప్తున్నది వినిపిస్తున్నా కానీ అర్థం కావట్లేదు సామ్రాట్. నువ్వు చెప్పినంత మాత్రాన వాళ్ళు నిన్ను అసహ్యించుకుంటారని నీకెలా తెలుసు? సామ్రాట్ తలనిండా టెన్షన్తో, నాకు అనుభవం ఉంది. నాకిష్టమైన వాళ్లతో మాట్లాడినప్పుడల్లా వాళ్ల ముఖాల్లో ఏదో అసహనంగా కనిపిస్తుంది. అందుకే మాట్లాడకపోవడం మంచిది కాదు అనుకుంటున్నా. రాధా కొంచెం కఠినంగా, అసలు నువ్వు నీకు ఇష్టమైన వాళ్లతో నిజంగా మాట్లాడావా? లేకపోతే నీ భయం వల్ల అలా అనుకుంటున్నావా? సామ్రాట్ మూసికుండిపోయాడు. అసలు తనకు ఈ ప్రశ్న ఎప్పుడూ ఎదురవలేదు. కాస్త ఆలోచించి, నిజంగా మాట్లాడిన అనుభవం తక్కువే. కాని నా భయం నిజమే. రాధా కుర్చీలో కూర్చుని, సరే, నువ్వు ఇష్టమైన వాళ్లతో మాట్లాడినప్పుడు వాళ్ళు అసహ్యించుకున్నట్టు అనిపించిందని అంటావు. నేను నీకు ఇష్టమైన దాన్నేనా? సామ్రాట్ ఒక్కసారిగా అటూ ఇటూ చూశాడు. ఇది ఏం ప్రశ్న? సామ్రాట్ ఒక నిశ్వాస విడిచి, అది చెప్పాలనిపించింది రాధా. కానీ భయపడ్డాను. నువ్వు నవ్వుకుంటావేమో, సీరియస్గా తీసుకోకపోతావేమో అని. పైగా ఇంతకాలం ఏమీ చెప్పలేకపోయాను. ఇప్పుడు చెప్పినంత మాత్రాన నీకు అర్థమవుతుందా? రాధా ఓ క్షణం ఆశ్చర్యంగా చూస్తూ, నాకు అర్థం చేసుకోవడం కన్నా నువ్వు చెప్పడం ముఖ్యమేమో సామ్రాట్. 5 సంవత్సరాలుగా నా వెనకాల తిరిగినప్పుడల్లా నీకు ఒక్కసారి కూడా నాతో నిజంగా మాట్లాడాలని అనిపించలేదా? సామ్రాట్ తలదించుకుని, అనిపించింది. కానీ నువ్వు నన్ను అలా చూడవు అనుకున్నా. అందరితో నవ్వుతూ మాట్లాడే నువ్వు నాకు కూడా అంతే దగ్గరగా ఉంటావని అనుకోలేకపోయాను. రాధా కొంచెం హాస్యంగా, అంత భయపడి ఉంటే ఇంతకాలం నా దగ్గరే ఎందుకు ఉండేవి? ఎవరి బాగా ఇష్టమైతే వాళ్ల దగ్గరే ఎక్కువ ఉండాలనిపిస్తుంది కదా? సామ్రాట్ ఒక్కసారిగా తలెత్తి, అదేనా నిజం? నువ్వు కూడా నన్ను ఇష్టపడతావా? రాధా గట్టిగా నవ్వుతూ, 5 సంవత్సరాలుగా చూస్తున్నాను, 5 సంవత్సరాలుగా నవ్వుకుంటున్నాను, 5 సంవత్సరాలుగా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాను. మరి నీవే అర్థం చేసుకోవాలి సామ్రాట్. సామ్రాట్ గట్టిగా ఆలోచిస్తూ పెద్దగా కళ్ళు తెరిచి, అంటే నిజంగా మీరు నన్ను ఇష్టపడుతున్నారా? మీ చుట్టూ అంతమంది అందమైన అబ్బాయిలు ఉన్నప్పుడు నన్ను ఎలా చూస్తారు అని అనుకున్నా నిజంగా మీరు చాలా మంచి వాళ్ళు అని అంటూ దగ్గరికి వస్తున్నాడు. ఇక రాధ కూడా మరింత దగ్గరికి వస్తూ ఒక్కసారిగా హత్తుకుంటారు. అక్కడి నుంచి ప్రేమ స్టార్ట్ అవుతుంది.